తెలంగాణలో వచ్చే పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా సంచలన పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన BRS బీఎస్పీతో పొత్తుకు స్నేహహస్తం చాచుతోంది. బీఎస్పీతో పొత్తు పెట్టుకోవడం ద్వారా దళితుల్లో ఒక వర్గానికి చేరువ కావాలని చూస్తోంది. అంతిమంగా పార్లమెంట్ ఎన్నికల్లో లబ్ధి పొందడమే లక్ష్యంగా BRS ఎత్తులు వేస్తోంది. లేటెస్ట్ గా BSP Telangana అధ్యక్షుడు మాజీ ఐపీఎస్ అధికారి rs praveen kumar BRS అధ్యక్షుడు కేసీఆర్తో సమావేశం కావడం తెలంగాణ రాజకీయాల్లో ఆసక్తిగా మారింది. వారి మధ్య తెలంగాణ రాజకీయాలు, ప్రస్తుత పరిణామాలు, వచ్చే పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో చర్చలు జరిగాయని అంటున్నారు. వచ్చే lok sabha ఎన్నికల్లో BRS BSP మధ్య పొత్తు ఉండబోతోందని తెలుస్తోంది. BSP రాష్ట్ర అధ్యక్షుడు ప్రవీణ్ కుమార్ నాగర్ కర్నూల్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తారని సమాచారం. మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్ స్థానాలను పొత్తులో భాగంగా బీఎస్పీకి ఇవ్వొచ్చని తెలుస్తోంది. ఈ రెండు స్థానాల్లో BRS అభ్యర్థులు బరిలో ఉండరని తెలుస్తోంది. ఇక మిగతా స్థానాల్లో BRS పోటీ చేస్తుందని, BSP పోటీ చేయకుండా BRS కు మద్దతు ఇవ్వనుంది. పొత్తుల్లో భాగంగానే హైదరాబాద్లో asaduddin owaisi పైన కూడా BRS పోటీ పెట్టదని అంటున్నారు. BRS, BSP, MIM వచ్చే ఎన్నికల్లో కలిసి పోటీ చేస్తాయని సమాచారం. BRS రాష్ట్ర కార్యాలయంలో నాగర్ కర్నూల్, మహబూబ్ నగర్ నియోజకవర్గాలకు సంబంధించిన అభ్యర్థుల ఎంపికపై కేసీఆర్ సమీక్షించారు. అదే సమయంలో BSP అధినేత rs praveen kumar అక్కడకు వచ్చి కేసీఆర్తో భేటీ అయ్యారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిన ప్రవీణ్ కుమార్ కూడా ఓటమి పాలయ్యారు. ఈసారి తన సొంత నియోజకవర్గం అలంపూర్లో ఉన్న నాగర్ కర్నూల్ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ప్రవీణ్ కుమార్ బరిలోకి దిగాలని డిసైడ్ అయినట్లు సమాచారం. కొద్ది రోజుల క్రితం నాగర్ కర్నూల్ సిట్టింగ్ ఎంపీగా ఉన్న రాములు అకస్మాత్తుగా బీజేపీ తీర్థం పుచ్చుకున్నారు. ఆ స్థానంలో కొత్త అభ్యర్థిని వెతికే ప్రయత్నం చేస్తోంది BRS. ఈ నేపథ్యంలో BRS, BSP కలిసి పోటీ చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా పార్లమెంట్ ఎన్నికల్లో ఈ ప్రభావం ఉంటుందనే అంచనాలో పార్టీ నేతలు ఉన్నారు. అయితే మునుగోడు అసెంబ్లీ నియోజకవర్గం సందర్భంగా కమ్యూనిస్టు పార్టీలను వాడుకొని కేసీఆర్ లాభపడ్డారు. ఆ తర్వాత వారిని గాలికొదిలేశారు. ఈసారి ఇదే పరిస్థితి బీఎస్పీకి ఎదురు కావచ్చు అని అంటున్నారు పొలిటికల్ ఎక్స్పర్ట్స్.